Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై ఏడవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మరి వారం ధరల విషయానికి వస్తే మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు బిగ్ సైజ్ మంచి సైజులతో ఉన్నటువంటి కిలా కాట్ కనిపిస్తున్నాయి మనకు.
మెరికి కిలాలి మిక్సీ.
అదే మిక్స్డ్. ప్రస్తుతానికి కార్డ్ రేట్ ఏం చెప్తున్నారు ఇవి?
ఒకటి పదహారు.
ఒకటి పదహారు ఫ్రెండ్స్. మరి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష పదహారు వేలుగా చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళలో ఉన్నాయి, రెండు కలిపినాయి అంటారా?
ఇప్పుడే శోభలు కలప పెద్ద కడుగులు
రెండు కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చాను? పెద్దకడబూరు వాసేస్తులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. గిల్లల భరోసా బాగానే అంటారా?
పక్క గ్యారెంటీ.
రైట్. మీ పేరు?
రెండు పక్కలు పోతాయి.
రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు.
మీ పేరు, నెంబర్ చెప్పండి.
విజయన eight three six seven two four zero eight zero two zero two last zero.
Eight three six seven two four zero eight last zero two. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
నాయింది నంబర్ ఫోన్ చేయండి.
బాగున్నా? ఎలా తిరుగుతావా? వేసుకొచ్చింది ఏమన్నా? దేశీయ బ్లాక్ కార్డ్ ఇవి, నల్మాస్ కార్డు కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినా కార్డు ఇది?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. మరి
పళ్ళు వేసినారు.
బాపోతున్నాయి గిరాలో.
ఏ పని గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చాను?
ముగతి.
ముగతి వాసస్సులు. నెంబర్ చెప్పండి.
ఎనభై ఒకటి సున్నా డబల్ ఆరు సున్నా డబల్ తొమ్మిది డెబ్బై ఆరు.
ఎనభై ఒకటి సున్నా డబల్ ఆరు సున్నా డబల్ తొమ్మిది లాస్ట్ డెబ్బై ఆరు. మరి వారం మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ రైతులు తక్కువ కనిపిస్తున్నాయి. అవతల సైడ్
ఆర్గా పడిపోతుంది.
ఏం చెప్పినారు రేటు?
ఒక లక్ష పదివేలు చెప్పను.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్ కలిపినాయి.
కలిపినా.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద
పెద్దకడబూరు. చెప్పండి.
తొంభై నాలుగు తొంభై పదహారు అరవై నలభై ఐదు.
తొంభై నాలుగు తొంభై పదహారు అరవై లాస్ట్ నలభై ఐదు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా.
ఏళ్ళమంటే గ్యారెంటీ.
రైట్. ఇంకా బాగా వివరాలు కూడా ఈ విధంగా ఉన్నాయి మనకు మనకు ఇవేం చెప్పినా కాడి? ఏం చెప్పినారు రేటు?
ఒకటి పది చెప్పి.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. మరి రైతులనే వ్యాపారమా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాది గోగట్టు.
గవిగట్టు. తొంభై ఆరు పద్దెనిమిది ముప్పై ఆరు ముప్పై లాస్ట్ ఎనభై ఐదు.
పద్దెనిమిది ముప్పై ఆరు ముప్పై ఎనభై ఐదు.
ఏం చెప్పినారు రేటు ఇవి?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు గాను. ఏనా పళ్ళు?
ఆరు పళ్ళు.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయనా?
ఆరు పళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు?
పీకల పెట్ట కొంచెం దగ్గర.
చిలకలపేట, పీకలపేట, కోసిగి దగ్గరనా?
పీకల పెట్ట. బాగుంది. Nine zero one zero three four three nine six two.
Nine zero one zero three four three nine six two.
పీకలపేట కనిపిస్తున్నటువంటి అదే అదే చెప్తున్నా కదనా, ఏం చెప్తున్నారు కాడివి?
డెబ్బై ఎనిమిది చెప్పాను.
సెవెంటీ ఎయిట్ థౌజండ్ డెబ్బై ఎనిమిదిగా చెప్తున్నారు. మరి
ఆ మలుపులో
మలుపులలో గిల్లలు బాపోతున్నాయన.
గళం కట్టుకున్నాక డబ్బులు.
రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
కోసికే ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ మూడు.
నెంబర్ చెప్పండి. ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు లాస్ట్ డబల్ మూడు. ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మన ఆదోని మార్కెట్లో హోరాహోరీగా జరుగుతున్నటువంటి దేశపు సీమ ఎద్దుల బేరం అయితే చూస్తున్నారు. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళలో ఉన్నాయా?
పళ్ళు నాలుగు పళ్ళు నాలుగు పళ్ళు తొంభై ఐదు చెప్పిన.
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయా? ఏం చెప్పిన రేటు? తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్. మరి రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడెలనే చెప్పుకోవచ్చు. నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పెత్తడు
పెద్ద తుమ్మలం వాసిస్తులు. ఇక్కడ మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. బాపుతున్నాయా కోడెలు గిల్లలు?
గడలు రెండు దిక్కులు ఎక్కడైనా కట్టుకునే వాళ్ళు.
రైట్.
ఏడు డబల్ తొమ్మిది మూడు ఐదు మరి జీరో ఏడు డబల్ ఎనిమిది సున్నా.
ఏడు డబల్ తొమ్మిది మూడు ఐదు జీరో ఏడు డబల్ ఎనిమిది సున్నా. రైట్. ఏం చెప్తున్నారు రేటా?
ఒకటి పదిహేను.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయా?
భారత్ మాది కర్ణాటక, మాది బసరాళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు? ఊరు బసరల్లి, కర్ణాటక వాసిస్తారు.
Zero eight five nine double zero eight five four three zero one eight.
number చెప్పండి. Nine double zero eight five four three zero one eight. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా
అదొకటి
ఇవి కాడి. ఇవి ఏమైనా పళ్ళు ఉన్నాయి? ఇవి రెండు కూడా మలుపులలో ఉన్నాయి.
కడాలు మలపలు.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి తొంభై ఐదు చెప్పాను.
నైంటీ ఫైవ్ థౌజండ్ కాడి పైన అయితే తొంభై ఐదు వేలు కాను. ఇది ఒకటి సింగిల్ అయితే
అది నలభై ఎనిమిది.
ఫార్టీ ఎయిట్ థౌజండ్, నలభై ఎనిమిదిగా చెప్తున్నారు. ఇది ఏ పక్క వస్తుంటారు గ్రామంలో?
ఇది రెండు పక్కల
రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు.
తొంభై మూడు ఎనభై ఒకటి ఎనభై ఐదు తొంభై ఏడు ఎనభై తొమ్మిది.
తొంభై మూడు ఎనభై ఒకటి ఎనభై ఐదు తొంభై ఏడు లాస్ట్ ఎనభై తొమ్మిది. ఫ్రెండ్స్, మన రైతు సోదరులకు ముఖ్యంగా గమనిక, మరి వీటిని ఎవరికైనా సింగిల్ సింగిల్ కావాలంటే కూడా మీకు ఏమైనా జతలు పడితే నేరుగా కూడా మాట్లాడుకోవచ్చు.
ఇవేం చెప్పినారా కాడి?
ఒకటి ఐదు.
వన్ లాక్ ఫైవ్ థౌజండ్, లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పళ్ళలో ఉన్నాయి, కలిపినాయి?
ఏ పొలంలో లేదా కలిపి.
పళ్ళైతే కలిపినాయి. గిరాల గురించి ఏం చెప్తారు రైతులకి? బాపోతాయంటారా? రెండు రెండు పక్కలు వస్తాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
పెసల బండ.
పెసలబండ వాసస్సులు, ఇక్కడ మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి అది.
Nine three nine eight double nine five three one zero.
Nine three nine eight double nine five three one zero. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు
మరి చెప్పు.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ
అవునా, కడపలో ఆరు
ఇంతకుముందు ఇవే కదా బేరం జరిగింది హోరాహోరీగా. ప్రస్తుతానికి ఇక్కడ రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయి గిలాల గురించి అయితే.
ఏ బరాత్ గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చాను?
నాగలాపురం మన.
ఎస్ నాగలాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇక్కడ ఎంత కాక అడిగినారా?
ఏనా?
ఇక్కడ ఎంత అడిగినారా ఇప్పుడు బేరంలో?
ఇప్పుడా? తొంభై కడుగుతారా?
తొంభైకి ఇక్కడ అడిగినారు. మీరు ఎంత వస్తే ఇవ్వచ్చు ఫైనల్ రేట్ అయితే?
తొంభై ఐదు కట్టిస్తాను.
సో ఐదు అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు.
అరవై మూడు డబల్ సున్నా డెబ్బై ఒకటి నలభై ఎనిమిది డెబ్బై ఐదు.
అరవై మూడు డబల్ సున్నా డెబ్బై ఒకటి నలభై ఎనిమిది డెబ్బై ఐదు లాస్ట్. నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు అటు ఇటు వస్తే ఇచ్చేస్తారట. ఈ విధంగా కనిపిస్తుంది మనకైతే, నేరుగా మాట్లాడుకోవచ్చు.
యాభై ఐదు చెప్తుమే.
ఒకటి అన్న అయితే ఇవి కాడి ఉన్నదా సపరేట్ ఉందన్న?
అది ఒకటి యాభై ఐదు చెప్తుమే. ఇది సి- కాడే.
అవునవును, దాన్ని ఒకటైతే ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. మరి ఆదోని వాసెస్ వెళ్తే బేరం అడుగుతున్నారు. ఆ సింగిల్ కానివ్వండి, ఈ కాడి కానివ్వండి, రెండు కూడా. మరి ఇవేం చెప్పినారా?
ఒకటి ఇరవై ఐదు.
ఇవి ఒకటి ఇరవై ఐదు, వన్ లాక్ ట్వంటీ ఫైవ్ thousand. ఇవి ఇంతకుముందు నడిపించింది అయితే ఒకదాని అయితే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదుగా చెప్తున్నారు కదా.
యాభై అవుతుంది అవుతుంది యాభై ఐదు సింగల్.
అవునవునవునా, భరోసా బాగుందా ఎద్దు?
గ్యారంటీ.
రైట్, నెంబర్ చెప్పండి మీరు.
Eight three seven four three five seven four five zero.
Eight three seven four three five seven four five zero. Right. ఆ కాడి కానీ ఈ కాడి కానీ ఏ వచ్చిందో నేను మాట్లాడుకోవచ్చు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. పోయిన వారంతో పోల్చుకుంటే కొంచెం ఎద్దురద్ది పెరిగింది, కానీ రేట్లు అయితే అదే విధంగా కొనసాగుతాయని చెప్పుకోవచ్చు. ఎవరికైనా ఏ జత అయితే మీరు కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.